రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రే రేకెత్తిన విజయవాడ డబల్ మర్డర్ కేసుకు సంబంధించిన నిందితుడు జమ్ము కిషోర్ని సంబంధిత టాస్క్ ఫోర్స్ పోలీసులు సికింద్రాబాద్లో అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి అక్కడ నుండి నేరుగా తీసుకొచ్చి విజయవాడ సంబంధిత కన్సల్ట్ పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో సంబంధిత పోలీసులకైతే నిందితుడిని అప్పచెప్పారు. సో దీని తర్వాత సంబంధ ఆల్రెడీ విజయవాడలోని గవర్నర్పేట పోలీసులు అయితే దీనిపై కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసి పూర్తిగా దర్యాప్తు అయితే చేస్తా ఉన్నారు. దర్యాప్తు చేసిన నేపథ్యంలో అసలు డబుల్ మర్డర్ ఎవరైతే నిందితుడు జమ్మూ కిషోర్, జమ్మూ కిషోర్పై ఆల్రెడీ ఒక రౌడీ షీట్ ఉంది. సుమారు కొన్ని బైండోవర్ కేసు ఉన్నాయి. ఎనిమిది కేసుల వరకు జమ్మూ కిషోర్పై Vijayawada two town police station పరిధిలో ఉన్నాయి. So Jammu Kishore rowdy sheeter, rowdy sheeter అయ్యుండి కూడా అసలు ఏదైతే డబుల్ మర్డర్ కేసు ఏదైతే జరిగి ఈ హత్యలు చేయడానికి గల ముఖ్యమైన కారణం ఏంటి? హత్యలు జమ్మూ కిషోరే చేశారు, లేకపోతే ఎవరన్నా ప్రేరేపించి చేశారా, లేకపోతే పథకం ప్రకారం చేశారా, లేకపోతే అప్పటికప్పుడు చేశారా, లేకపోతే అసలు ఈ హత్య ఈ హత్యలకి సంబంధ వెనక గల కారణాలు ఏంటి అన్న కోణంలో అసలు హత్య హత్య ఏదైతే హత్య డబుల్ మర్డర్ కేసు ఏదైతే ఉందో, సో జంట హత్యలు ఏదైతే ఉన్నాయో జంట హత్యలు చేయడానికి గల ముఖ్యమైన కారణాలు ఏంటి అన్న కోణంలో ఎందుకు చేశారు, దీని పథకం ప్రకారం చేశారా, లేకపోతే యాదృచ్ఛికంగా జరిగిందా, లేకపోతే ఆ ముందు నుండి ఆలోచించుకొని చేశారా, లేకపోతే డబ్బుల కోసం చేశారా, గంజాయి కోసం చేశారా, లేకపోతే ఏదైనా మహిళకి సంబంధించిన వ్యవహారంలో ఏదైనా ఈ ముగ్గురి మధ్య గొడవ ఏమైనా జరిగి అసలు ఈ ముగ్గురి మధ్య అసలు గొడవ ఏం ఏం గొడవ జరిగింది, ఎందుకు జరిగింది, హత్య చేయాల్సినంత ఆవశ్యకత అంత అవసరం ఏమొచ్చింది అన్న కోణంలో సంబంధిత పోలీసులు సమగ్రంగా దర్యాప్తు అయితే చేస్తూ ఉన్నారు.